అమ్మ, Karkataka Rasi వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
పునర్వసు 4 పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు. ఈ Karkataka Rasi వారికి ఈ రోజున మీ మీద మీకు కొంత నమ్మకం అనేది ఏర్పడినా కూడా పూర్తి స్థాయిలో నమ్మకం అనేది లేకుండా కొంత ఘర్షణతో కూడిన అభిప్రాయాలు అనేవి మీ మీద మీకు ఏర్పడడం, ఏదైనా పని నేను చేయగలనా లేదా అని మీ శక్తి సామర్థ్యాల మీద మీకు కొంత ఉద్వేగంతో కూడి నమ్మకాలు సడలింపు మొదలైన వాటికి ఆస్కారం ఉంది. అయినప్పటికీ కూడా మీరు పట్టుదలతో కృషి చేసి అనుకున్న ఫలితాలు సాధించడానికే ఎక్కువ శ్రమ చేస్తారు. ఒక పక్కన వృత్తి, ఒక పక్కన సంతానం, రెండింటి మధ్య కొంత ఘర్షణతో కూడిన వాతావరణంతో కొంత మానసికంగా ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది.
సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందండి?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ సింహరాశిలో మఖా పుబ్బ ఉత్తర 1వ పాదం. సింహరాశి వాళ్ళకి ఈ రోజున వ్యక్తిగత ఖర్చులు అనేవి కొంత అధికంగా ఉంటాయి. ఆ వ్యక్తిగత ఖర్చుల్లో కూడా మీ ఆలోచనలకు అనుగుణంగా ఏదైనా దూర ప్రయాణాలకు సంబంధించి కానీ, లేకపోతే దానికి సంబంధించి తల్లి తండ్రులకి సౌకర్యాలు కలిగించే విషయంలో కానీ కొంత అధికమైన ఖర్చులు అనేవి ఏర్పడడం, ఆ నేపథ్యంలో మీరు ఏర్పాటు చేసుకున్న ఖర్చుల విషయంలో కొత్త వ్యక్తుల పరిచయాలతో కొంత ఇచ్చిన రుణాలు వెనక్కి రావడం కష్టం అన్న విషయాన్ని మీరు గ్రహించుకుంటారు. రావాల్సిన ధనం సమయానికి వెనక్కి రావడంలో కొంత లోపాలు అనేవి ఎదుర్కొంటారు.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారి ఫలితాలు తెలియచేయండి.
ఈ కన్యారాశి వాళ్ళకి ఆశించిన ఫలితాల్లో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఎదురుచూసిన ఫలితాలు వర్తమానాలు అందుకుంటారు. దూర ప్రదేశాల్లో ఉండే మిత్రులు, వ్యక్తులు సహకారాన్ని అందిస్తారు. మానసికంగా ఎదురుచూసిన వర్తమానాలు కానీ విషయాలు కానీ చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి.
తులారాశి.